ఎన్నో లోపాభిష్ఠకరంగా ఉన్న ధరణిని సర్జేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి రోజు ధరణి రైతుకు పెద్ద గుదిబండగా మారింది అధ్యక్ష ఎన్నో సమస్యలు ఈ సమస్యలతోని ధరణి అనేది అవినీతిమయమైపోయింది ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అధ్యక్ష అదేవిధంగా ఈ యొక్క రెవెన్యూ వ్యవస్థనంతా క్షేత్ర స్థాయి నుంచి ధ్వంసం చేసి వాళ్ళ అవకాశాన్ని తీసుకొని ధరణి అనే దాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా ప్రజాక్షేత్రంలో కానీ ప్రజల అభిప్రాయాన్ని కానీ రైతులను కానీ గ్రామ స్థాయిలలో ఎక్కడ వారి దృష్టికి తీసుకుపోలేదు అధ్యక్ష ఈ ధరణి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు గ్రామాలలో అంటే ఎన్నో ఇబ్బందులు ఇలా క్షేత్రస్థాయిలో తండ్రి చనిపోతే కనీసం ఆ పొలాన్ని విరాసత్ చేసుకోవాలని ఆలోచన చేస్తే కూడా ఎక్కడ ఆప్షన్స్ లేవు అధ్యక్ష ఇప్పటి వరకు ఆప్షన్స్ లేవు అన్నదమ్ల మధ్య సమస్యలు ఎన్నో సమస్యల వల్ల ఈ ధరని వల్ల ఇలా ఎంతోమంది సమస్యలు ఎదుర్కోలేక చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి వారి కుటుంబాలకు అవసరం కొద్దీ కొన్ని పొలాలు అమ్ముకుందాం అనుకొని సమస్యలు పరిష్కరించుకుందాం అనుకుంటా కూడా ప్రైబిటెడ్ అని చెప్పి చిన్న ఒక్క సర్వే నెంబర్కు చిన్న సమస్య ఉంటే ఒక పది ఎకరాలు ఉంటే ఒక సర్వే నెంబర్లో పది ఎకరాలు ఉంటే వద్ద ఒక హాఫ్ ఎకర్ డిస్ప్యూట్ ఉంటే కూడా ప్రైబిటెడ్ అని వచ్చి ఆ సమస్య వల్ల ఆ కుటుంబము ఆ రైతు సమస్య తీరలేకపోతుంది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష గతంలో ఎన్నో భూములు అమ్ముతే ఏదో కారణంగా ఆ రైతు రికార్డులలో మార్పిడి చేసుకుపోతే మళ్ళా మొదటి పట్టదారి పేరులో వచ్చి ఈ ధరణిలో అవే రిఫ్లెక్ట్ అవుతా ఉంటే చిన్న చిన్న సన్నకారు రైతులకు చాలా ఇబ్బందులు పెడుతున్నారు గ్రామాలల్లో ఇది మేము చూస్తున్నాం అధ్యక్ష గతంలో ఎన్నికలలో కూడా చెప్పడం జరిగింది అవును అధ్యక్ష ధైర్యంగా చెప్పగలుగుతున్నాం ధరణి అనేది ఒక దరిద్రం పట్టుకుంది రైతుకు ఇవాళ దాన్ని మార్పు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఇవాళ గత ప్రభుత్వాలు భూసేకరణ చేసి ఇండ్ల స్థలాలని చెప్పి పట్టాలిస్తా కూడా ఆ ఇళ్ల స్థలాలలో ఎలా కాపురాలు చేస్తూ ఉంటే కూడా మళ్ళా పట్టదారు పేర్లు రిఫ్లెక్ట్ అవుతున్నాయి అధ్యక్ష అంటే సమస్యలు ఎలా దీనికి పరిష్కారం ఎక్కడ లేదు ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా ఏ వేదిక కాడికి కొయి ఏ కార్యాలయం కాడికి పోయి ఈ సమస్య తీర్చుకుందామని రైతు ప్రయత్నం చేస్తా ఉంటే ఎక్కడ రైతు పరిష్కారాలు లేవు అధ్యక్ష ఎన్నో దాఖలాలు చూసినాం ఎన్నో సమస్యలు చూసినాం ఎంఆర్ఓలను రైతులు తిరిగి తిరిగి యాశపడి అక్రోశానికి గురై ఎంఆర్ఓల మీద పెట్రోలు అంటి పెట్టిన దాఖలాలు ఉన్నాయంటే క్రిత చరిత్ర చూడండి అధ్యక్ష ఎవరైనా ఒక గ్రామ పెద్దలు ఉంటే ఆ గ్రామంలో ఒక భూ సమస్య వస్తే పరిష్కారం సచివాలయాల కడ కానీ రచ్చబండ కల కూసుకొని కానీ పరిష్కారం చేసేవాళ్ళు గతంలో అధ్యక్ష పురాతన కాలంలో పెద్ద పెద్ద రైతులు ఏదైనా అవసరానికి చిన్న రైతులు కొంటే సాదా బయాణాముల మీద రాసిచ్చేవాళ్ళు కొందరు మాట ఇస్తే మాట మీద ఉండేవాళ్ళు ఇలా సాదా భయాలు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సాదా భయాములు కూడా థర్టీన్ బి కింద ఎన్నో పార్టీలు ఎన్నో పట్టాలు మార్పిడైంది రిజిస్ట్రేషన్ ఫీజులు లేకుండా చిన్న చిన్న రైతుల కూడా ఇలా ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈరోజు ధరని తెచ్చుకున్నది ఎందుకంటే కొందరు పెద్దలు పెద్దలు పెద్ద పెద్ద భూకంపాలు చేసుకొని ఆ కాలంలో కొన్ని జిల్లాల పొలాలన్నీ చిన్న చిన్నకారు రైతుల కమ్మొచ్చి హైదరాబాద్ లో రాజకీయాలు చేసుకుంటా వ్యాపారాలు చేసుకుంటా ఉంటే వాళ్ళకి తెలియక ఆ భూమి మార్పు చేసుకోలేక